జయుడు విజయుడు. ఒక అడవిలో ఒక ఆవు, ఒక పులి ఎంతో స్నేహంగా ఉన్నాయి. కొద్ది రోజుల తరువాత ఆవుకు దూడ, పులికి పులిపిల్ల పుట్టాయి. ఆవు పులి ఆహారం కొరకు వెళ్ళేవి. వాటి పిల్లలిద్దరూ చాలా స్నేహంగా ఉండేవి. ఇలా ఉండగా అడవిలో జంతువులు తగ్గాయి. పులికి ఆహారం సరిగా దొరకటం లేదు. ఆవు గడ్డి మేసి బాగానే ఉంది. పులి ఒకరోజు ఏమీ తినక అలాగే ఉంది. ఆవు నీళ్లు తాగుతూ ఉంటే పులి కూడా నీళ్లు తాగింది. ఆ నీళ్లు చాలా తీయగా అనిపించాయి. ఆవు నీళ్లు తాగిన చోటే నీళ్లు ఇంత తీయగా ఉన్నాయి, దీన్ని తింటే ఇంకెంత బాగుంటుందో అని ఆవును చంపి తినింది. గుహకు వెళ్ళి పులిపిల్లకు పాలు ఇచ్చింది. ఆవు దూడ అమ్మ కోసం చూసి చూసి వెతుకుతూ ఒకచోట ఆవు ఎముకలను చూసి అమ్మను పులి చంపిందని తెలిసి భయపడి ఒకచోట దాక్కుంది. ఉదయం పులి ఆహారానికి వెళ్ళింది. పులిపిల్ల ఆవు దూడతో ఆడుకుందాంరా అని పిలిచింది. దూడ, మీ అమ్మ మా అమ్మను చంపి తినేసింది, నీవు కూడా నన్ను తింటావు, నేను రాను పో అంది. పులిపిల్లకు చాలా బాధ కలిగింది. దూడా, నువ్వు నాతో స్నేహం చెయ్యి, నేను మీ అమ్మను చంపిన మా అమ్మను చంపేస్తా, ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుదాం అని చెప్పింది. నీ మాటలు నేను నమ్మను అని చెప్పింది దూడ. ఒకరోజు పులిపిల్ల బాధగా ఉంది. పులి ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. నాకు వేటాడడం రాదు, అందుకే అలా ఉన్నాను అని చెప్పింది. అప్పుడు పులి ఎలా వేటాడాలో, ఎక్కడ కొడితే ప్రమాదమో, పంజా ఎలా విసరాలో మొదలైనవన్నీ నేర్పింది. అయితే నీవు పడుకో, నేను వేటాడుతాను అని చెప్పి పులిని అడిగింది పులిపిల్ల. ఆవు దూరం నుండి చూస్తూ ఉంది. పులి పడుకుంది. పులిపిల్ల వేగంగా వెళ్ళి పులి గొంతు కొరికింది. దూడ వద్దకు వెళ్ళి, ఇప్పుడు ఇద్దరం అనాథలం, నాతో స్నేహం చెయ్యి, నేను నా తల్లి లాంటి వాడిని కాదు, నిన్ను ఎప్పటికీ ప్రాణ స్నేహితుడిగానే ఉంటాను అని అన్నాడు. పులితో స్నేహం చేసింది దూడ. పులిపిల్ల ఇద్దరూ చేతులు పట్టుకుని అలా వెళ్తూ అడవిలో ఒక పాడుబడిన గుడిలోకి వెళ్ళాయి. అక్కడ చీకటి పడేసరికి ఒకరి చేతిలో ఒకరు చెయ్యి వేసి పడుకున్నాయి. గుడిలో ఉన్న దేవతలు బయట వెన్నెల్లో తిరుగుదామని బయటకు వచ్చారు. అక్కడ నిద్రపోతున్న పులి దూడలను చూసి దివ్యదృష్టితో చూశారు. అయ్యో, ఇంత స్నేహంగా ఉన్న ఇవి రేపు పెద్ద అయితే ఎలా ఉంటాయో అని ఆ పులిని దూడని మనుష్యులుగా మార్చారు. ఇద్దరూ ఒకే రూపంలో కవల పిల్లలుగా మారారు. ఉదయం నిద్రలేచి అడవిలో వెతుకుతూ వెళుతూ ఉండగా బందిపోటు దొంగలు వచ్చి వీరిని చూసి వారి గుహకు తీసుకువెళ్ళి వారిని బందిపోటు నాయకుడికి ఇచ్చారు.
బందిపోటు నాయకుడు వారిని పెంచుకున్నాడు. వారికి జయుడు, విజయుడు అని పేర్లు పెట్టారు. పిల్లలిద్దరికీ కత్తి యుద్ధం బాగా నేర్పించారు. జంతు భాష కూడా నేర్చుకున్నారు వారు. ఇలా జయుడు విజయుడు పెద్దవారు అయ్యారు. ఇద్దరూ ఒకేలా కనిపించేవారు. ఒకరోజు వీరిద్దరూ పెంచిన తండ్రితో, నాన్నగారు, మేము దేశాలన్నీ చుట్టి చూసి వస్తాం అని అడిగారు. అతడు దానికి సరేనని వారికి కావలసిన ధనం ఇచ్చి దారిలో తినడానికి కావలసిన భోజనం మూట కట్టి ఇచ్చారు. జయుడు విజయుడు ఇద్దరు గుర్రాలను ఎక్కు వెళుతూ ఉన్నారు. చాలా దూరం వెళ్ళాక ఒక ఎలుగుబంటి గుంతలో పడిపోయి కనిపించింది. దాని పిల్లలు మూడు అక్కడ నిలబడి ఏడుస్తూ ఉన్నాయి. జయుడు విజయుడు ఆ ఎలుగుబంటిని కాపాడారు. ఆ ఎలుగుబంటి సంతోషించి జయుడికి ఒక పిల్లని, విజయుడికి ఒక పిల్లని ఇచ్చింది. అలాగే మరికొంత దూరం వెళ్ళేసరికి ఒక పులి కాలుకు దెబ్బ తగిలి పడిపోయి ఉండింది. జయుడు విజయుడు దాని కాలుకు ఉన్న ముళ్ళు తీసి దానికి కట్టుకట్టారు. ఆ పులి కూడా సంతోషించి తన పిల్లలలో నుంచి చేరు ఒక పిల్లని ఇచ్చింది. అలా వెళుతూ ఉండగా ఆ అడవి కుక్క ఒకటి రెండు పిల్లల్ని పెట్టి చనిపోయింది. ఆ అడవి పిల్లలు రెండు వీరి వెంటే వచ్చాయి. ఆ అడవి కుక్క పిల్లలను కూడా చేరు ఒకటి తీసుకున్నారు. అలా వెళుతూ వెళుతూ ఒక పెద్ద చెట్టు క్రింద కూర్చుని భోజనం చేశారు. ఇలా ఇద్దరం ఒకవైపే వెళితే ఎలా, చేరొక వైపు వెళదాం అనుకుని వారు వారి పిడిబాకులను తీసి చెట్టు కొమ్మకు గుచ్చారు. ఒక సంవత్సరము తరువాత వచ్చి చూద్దాం, ఎవరి పిడిబాకు అయితే నల్లగా మారుతుందో వారికి అపాయం జరిగింది అని అక్కడకు వచ్చి చూడాలి. ఇద్దరము క్షేమంగా ఉంటే పిడిబాకులు మెరుస్తూనే ఉంటాయి అని చెప్పుకొని చేరొక వైపుకు వెళ్ళారు. అలా ఎవరి మూడు జంతువులను వారు తీసుకుని ఎవరి దారిన వారు వెళ్ళారు. జయుడు అలా తన జంతువులు మూడింటిని తీసుకుని వెళ్ళి వెళ్ళి ఒక రాజ్యం చేరుకున్నాడు. ఆనందంగా జయుడు జంతువులతో, మీరు ఊర్లోకి రాకండి, ప్రజలు భయపడతారు, మీరు ఇక్కడే ఉండండి, ఏదైనా తింటూ ఉండండి, నేను వెళ్ళి పరిస్థితి ప్రశాంతంగా ఉన్నప్పుడు మిమ్మల్ని తీసుకుని వెళతాను అని చెప్పాడు. జంతువులు అలా అడవిలోకి వెళ్ళాయి. జయుడు ఒంటరిగా ఆ రాజ్యంలోకి ప్రవేశించాడు. అక్కడ అంతా ఏదో పోగొట్టుకున్నట్లు ఒక్క ఇంటి ముందు కూడా తోసిలేదు, ఎటువంటి వంటలు చేయడం లేదు, దుఃఖిస్తూ ఉన్నారు. ఎవరికైనా బాగా లేకపోతే కొందరు బాధలో ఉంటారు. రాజ్యం మొత్తం ఇలా ఉన్నారు అని ఆలోచిస్తూ పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళాడు. గుర్రాన్ని బయట కట్టివేసి లోనికి వెళ్ళాడు. పేదరాశి పెద్దమ్మ, ఇవాళ పొయ్యిలో పిల్లి లేవలేదు నాయనా, ఈ రాజ్యంలో అందరూ విషాదంలో ఉన్నాం, నన్ను క్షమించు, నీకు ఏమీ వండి పెట్టలేను, నీ గుర్రానికి ఆ మూల గడ్డి ఉంది వెయ్యి నాయనా అంది.
ఈ విషాదానికి కారణం ఏమిటి? ఇంటికి అతిథి వస్తే ఇంత తిండి పెట్టలేని పరిస్థితి ఏమిటి? నాకు తెలుసుకోవాలని ఉంది అని అడిగాడు. నువ్వేమైనా ఆర్చేవాడివా తీర్చేవాడివా? నీకెందుకు నాయనా అంది. సమయానికి నన్ను ఇక్కడికి వచ్చేలా చేసిన విధి నా వలన ఏదైనా ప్రయోజనం చేయగలిగితే చేస్తాను అని అన్నాడు. అవ్వ అతడి వంక తేరిపారా చూసింది. రాజసం ఉట్టిపడుతున్న అతని ముఖంలో, విను నాయనా, మా రాజ్యానికి కొద్ది సంవత్సరముల నుండి ఒక శనిలా ఒక రాక్షసి పట్టి పీడిస్తూ ఉంది. రోజూ వచ్చి దాని ఇష్టం వచ్చినట్లు పశువులను మనుషులను చంపివేసేది. ఊరికి దూరంగా ఉన్న కొండ గుహలో ఉంటుంది. అలా ప్రజలను ఇష్టం వచ్చినట్లు చంపడం చూసి అందరం కలిసి మా మహారాజుకు చెప్పి ఆ రాక్షసితో ఒక మాట తీసుకున్నాం. రోజూ ఒక ఇంటి నుంచి ఒకరు చొప్పున దానికి ఆహారం వెళ్ళాలి. బండెడు అన్నం, కూరలు, ఒక బలిసిన దున్నపోతు, ఒక మనిషి దానికి రోజు పంపాలి. రేపు రాజుగారి ఏకైక కుమార్తె వంతు వచ్చింది. ఆ యువరాణి చాలా దయాపరురాలు. ప్రజలకు ఆమెంటే చాలా అభిమానం. ప్రతి ఒక్కరూ ఆమెను తమ ఇంటి బిడ్డగా భావిస్తాం. రేపు ఆమెను రాక్షసికి ఆహారంగా పంపాలి. అందుకే ఈ దేశ ప్రజలు ఇలా ఉన్నారు. అవ్వా, అలా అయితే నాకు భోజనం చేసి పెట్టు. బాగా తిని యువరాణికి బదులు నేను వెళతాను. రాజుగారికి తెలియచేయమన్నాడు. అవ్వ, ఏ పరాయి దేశస్థుడివో నీకెందుకు నాయనా? అయినా నీవు నిజంగా ఆ రాక్షసికి ఆహారంగా వెళతావా అంది. అవును, ముందు నాకు ఆకలి తీర్చు అన్నాడు. అవ్వ వెంటనే పొయ్యి శుభ్రం చేసి మంచి రుచికరమైన భోజనం చేసి జయుడికి పెట్టింది. జయుడు అన్నం తిన్న తర్వాత జయుడిని తీసుకుని మహారాజు వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. మహారాజు ఆశ్చర్యపోయి, మీ వారు ఎవరైనా వచ్చి అడిగితే నేను ఏమి చెప్పను అన్నాడు. నాకు తమ్ముడు ఉన్నాడు, ఎవరూ రారు, మీరు భయపడకండి. ఆ రాక్షసిని నేను పోరాడి చంపుతాను. అయితే రాకుమారినిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు మహారాజు. మరుసటి ఉదయం బండెడు పంచభక్ష పరమాన్నాలు, ఒక బలిసిన దున్నపోతు, జయుడు బండు తోలుకొని ఊరి బయట ఉన్న తన జంతువులు పులి, ఎలుగుబంటి, కుక్కలను పిలుచుకుని ఆ రాక్షస గుహ వైపు వెళుతూ ఆకలిగా అనిపించి బండిలో ఉన్న భోజనం జయుడు అతడి పెంపుడు జంతువులు బాగా తిన్నారు. తరువాత నెమ్మదిగా గుహ వద్దకు వెళ్ళగా ఆ రాక్షసి ఆకలి బాధ తాళలేక ఆలస్యంగా భోజనం తెచ్చినందుకు కోపంగా ఉంది. కళ్ళు ఎర్రగా చేసి భయంకరంగా అరుస్తూ పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వచ్చి ఖాళీ బండిని చూసింది. అరే, ఈ రాజుకు భయం పోయింది. ఈరోజు ఆలస్యంగా అన్నం పంపాడు అనుకుంటే అది లేదు. ఈ రాజ్యంలో అందరినీ పీక్క తింటాను అంటూ గట్టిగా అరిచింది. జయుడు ముందు నీవు బ్రతికి ఉంటే గదా అలాగే తిందువు గాని ఈరోజు నీ పని ఖతం అన్నాడు. ముందే ఆకలి మీద ఉన్న రాక్షసికి ఆ మాటలు అవమానంగా తోచి జయుడిని గట్టిగా పట్టుకుని పైకి ఎత్తింది.
జయుడు కత్తితో దాని ముక్కు కోశాడు. ఎలుగుబంటి రాక్షసుడి వీపు గోలతో గోకి పారేసింది. పులి రాక్షసి ముఖంపై బలంగా తన్నింది. కుక్క రాక్షసి కాళ్ళు కసికస కొరికి వేస్తూ ఉంది. ఆ రాక్షసి బలంతో నిలబడలేకపోయింది, కింద పడింది. జయుడు ఆ రాక్షసి తలను శరీరం నుండి వేరు చేశాడు. రాజసైనికులు కొందరు దూరం నుండి ఈ రాక్షసి చనిపోవడం చూసి విషయం మహారాజుకు తెలిపారు. మహారాజు మేళ తాళాలతో వచ్చి జయుడిని రాజధానికి తీసుకువెళ్లి తన కుమార్తె అతిలోక సుందరి లావణ్యవతి అయిన ప్రియంవదను పరిచయం చేసి రాకుమారుని జయుడికి ఇచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. వివాహానంతరం ప్రియంవద జయుడు ఎంతో సంతోషంగా ఉన్నారు. కొద్ది రోజుల తర్వాత వారి దేశంలో ఏటా జరుపుకునే జాతర వచ్చింది. ఆ జాతరకు కొత్త అల్లుళ్ళు వేటకు వెళ్ళాలి, వేటాడి రావాలి. జయుడు కూడా వేటకు వెళ్ళాలి అనుకున్నాడు. రాకుమారి ప్రియంవద భర్తతో, ఏమండి, ఉత్తరం దిక్కు వేటకు మాత్రం వెళ్ళకండి అని చెప్పింది. సరేనని రాజకుమారి వద్ద సెలవు తీసుకుని వేటకు తన జంతువులను కూడా తీసుకుని బయలుదేరాడు. ఊరి బయట అడవిలోకి వచ్చి చుట్టూ చూశాడు. ఉత్తరం వైపు వెళ్ళవద్దని భార్య చెప్పింది. వెళ్ళనని చెప్పాను, కానీ ఉత్తరం వైపు ఏమి ఉందో చూడాలనిపించింది. వెళ్తే సరి అనుకుని ఉత్తరం వైపు వెళ్ళసాగాడు. అలా జయుడు అతని జంతువులు వెళ్ళి వెళ్ళి చాలా దూరం వెళ్లారు. ఏమీ కనిపించలేదు. ప్రియంవద ఎందుకు వెళ్ళవద్దంది? ఇక్కడ ఏ జంతువులు లేవు, అందుకే వెళ్ళవద్దని ఉంటుంది అని అనుకుంటూ అడవి మధ్యలో రాళ్లగుట్టల మధ్య వెళుతూ ఉన్నాడు. మైదానం లాంటి ప్రదేశంలో కూర్చున్నారు. ఇంతలో బాగా చలిచలిగా అనిపించింది. ఏమిటో ఇంత ఎండగా ఉన్నా చలిగా ఉంది అని పుల్లలు ఏరుకుని వచ్చి మంట వేసుకుని జయుడు అతని జంతువులు చుట్టూ కూర్చుని చలి కాంచుకుంటూ ఉన్నారు. ఇంతలో అక్కడ ఉన్న పెద్ద చెట్టుపై నుండి ఒక వృద్ధురాలు కట్ట పట్టుకుని మెల్లగా దిగి వచ్చింది. నాయనా, బాగా చలిగా ఉంది, చలి కాచుకుంటాను, కొంచెం జరగండి అని అడిగింది. జయుడు అవ్వను చూసి జాలిపడి జంతువులను జరగమని తాను జరిగి అవ్వకు స్థలం ఇచ్చాడు. అవ్వ కట్టెను తీసుకుని మెల్లిగా కూర్చుని ఎవరు ఏమిటి అని అడుగుతూ మెల్లగా ఆ కర్రని తీసుకుని వారి తలలపై పెట్టింది. వెంటనే వారు రాళ్లుగా మారిపోయారు. వెంటనే అవ్వ మంత్రగత్తెగా మారి, నా ప్రదేశంలోకి వస్తారా, ఎంత ధైర్యం, ఇప్పుడు ఏం చేస్తారు అని వెళ్ళిపోయింది. ప్రియంవద వేటకు వెళ్ళిన జయుడు తిరిగి వస్తాడని ఎదురు చూస్తూ ఉంది. ఇక్కడ విజయుడు తన జంతువులతో వెళుతూ ఉన్నాడు. అలా వెళ్ళగా వెళ్ళగా కుంతల దేశం చేరుకుని అక్కడ పేదరాశి పెద్దమ్మ ఇంటిలో దిగి ఆ విషయాలు ఈ విషయాలు ముచ్చటించి అవ్వ పెట్టిన అన్నం తిని పడుకుని, అవ్వ ఏవైనా వింతలు విశేషాలు చెప్పు అని అడిగాడు. అప్పుడు అవ్వ, ఏవో ఎందుకు నాయనా, ఈ రాజ్యంలోనే పెద్ద విశేషం ఉంది, అది చెబుతాను విను. మా మహారాజుకు చక్కని చుక్క అయిన కుమార్తె ఉంది. ఆమె పెళ్ళిడుకు వచ్చింది. కానీ ఏమైందో ఏమిటో ఆ రాకుమారి కుముదిని పగలు ఎప్పుడు చూచినా మరణించినట్లు పడుకునే ఉంటుంది. అర్ధరాత్రి పూట బ్రతుకుతుంది. ఆశ్చర్యమేమిటో, ఎందుకలా అన్నాడు విజయుడు. ఆ విషయం కనిపెట్టిన వారికి అర్ధరాజ్యమిచ్చి యువరాణితో కళ్యాణం చేస్తానని రాజు ప్రకటించాడు. ఎందరో వచ్చి ఏ నయం చేయలేకపోయారు. రాజుకు కూడా విరక్తి కలిగింది. రాకుమారికి నయం చేస్తానని చెప్పి వచ్చిన వారికి కావలసిన సౌకర్యాలు ఇస్తాం, 3 రోజులలో నయం చేయకపోతే ఉరిశిక్ష అని ప్రకటించారు. అప్పటి నుండి భయపడి ఎవరూ వైద్యం చేయటానికి రావటం లేదు నాయనా అని అన్నది. ఈ ఊరి వింత అది. విజయుడు బాగా ఆలోచించి, అవ్వా, నేను ఒకసారి ఆ రాకుమారిని చూస్తాను. రాజుకు మా ఇంటికి ఒక వైద్యం తెలిసిన వారు వచ్చారని చెప్పు. అవ్వ అలానే విజయుడిని వెంటబెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి విషయం చెప్పింది. రాజు విజయుడిని చూసి, ఎంత అందగాడు, నయం చేయలేకపోతే అనవసరంగా ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అన్నాడు. విజయుడు అందుకు అంగీకరించి ఆ రోజు రాత్రి కోటలో బస ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. విజయుడు మహారాజుతో, మహారాజా, నాకు రాకుమారి ఎదురుగది కావాలి, అక్కడ ఉంటే నేను వైద్యం చేయగలను అన్నాడు. సరే, నీ ఇష్టం, చావబోయేవాడికి చివరి కోరిక అని అందరూ అనుకున్నారు. ఆ రోజు రాత్రి విజయుడికి పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెట్టారు. విజయుడు పండ్లను మాత్రం తిని రాకుమారికి ఏం జరుగుతుందో అని అర్ధరాత్రి తలుపుకు ఉన్న సన్నని రంధ్రం ద్వారా చూస్తూ ఉన్నాడు. ఇంతలో రాకుమారి కొంచెం కదిలింది. పెద్దగా ముక్కుతూ ఉంది. ఇంతలో రాకుమారి ముక్కు నుండి సన్నని పాము ఒకటి బయటకు వచ్చింది. అటూ ఇటూ చూసింది పాము. తలుపు వద్దకు రావడం చూసిన విజయుడు ఎదురుగా ఉన్న తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. పాము తలుపు రంధ్రంలో నుండి బయటకు వచ్చింది. వెంటనే పెద్ద 5 తలల సర్పంగా మారిపోయింది. కోట బయటకు వెళ్తూ ఉంది. అది అర్ధరాత్రి అవడం వలన ఎవరూ కనిపెట్టలేకపోయారు. యువరాణి అప్పుడే విదిల్చుకుని లేచింది. విజయుడు పాము కొరకు చూడగా కనిపించలేదు. సరే, రేపు చూస్తా అనుకున్నాడు. మరునాడు విజయుడు అర్ధరాత్రి కోట బయట పాము కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో 5 తలల సర్పం భయంకరంగా బుసలు కొడుతూ వస్తూ ఉంది. విజయుడు ఆ పాము వెళుతున్న దిక్కుకు వెంబడించాడు. పాము అలా చాలా దూరం వెళ్ళి ఒక ప్రదేశంలో ఒక పెద్ద చెట్టు క్రింద దాని మణిని ఉంచింది. వెంటనే ఆ ప్రదేశం వెలుగుతో నిండిపోయింది. పాము అక్కడ దానికి కావలసిన ఆహారం వేటాడి తింటూ ఉంది.
ఆకలి తీరిన తర్వాత ఆ వజ్రాన్ని తిరిగి తనలో దాచుకుంది. కోటకు వెళ్లి ముక్కులో గుండా యువరాణి శరీరంలోనికి ప్రవేశించింది. రాకుమార్తె వెంటనే చనిపోయినట్లు పడిపోయింది. ఈ విషయమంతా చూసిన విజయుడు, ఇక ఒక్కరోజే ఉంది, ఒక్క రోజులో రాకుమారికి బాగా చేయలేకపోతే మరణదండన విధిస్తారు అని బాగా ఆలోచించి ఆ రోజు ఉదయం భటులను అడిగి పెద్ద గంపకు పదునైన కత్తులు గుచ్చి గంపెడు బురద మట్టి తీసుకుని పాము ఆహారం తినే ప్రదేశంలో ఉన్న పెద్ద చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అర్ధరాత్రి అయినది. 5 తలల సర్పం వచ్చింది. మణి చెట్టు కింద పెట్టి ఆహారం తింటూ దూరంగా వెళ్ళగానే విజయుడు శబ్దం రాకుండా చెట్టుపై నుండి గంపెడు బురదను మణిపైకి వేశాడు. మణి బురదలో కూరుకుపోయింది. వెలుతురు మాయమయ్యింది. పాము అయోమయంలో పడింది. తేరుకునేసరికే విజయుడు కత్తులు గుచ్చిన ఆ బుట్టను పెద్ద తాడు సాయంతో జాగ్రత్తగా వజ్రంపై ఉన్న బురదపై కప్పివేశాడు. పాము వేగంగా వచ్చి వజ్రం కోసం తలతో అక్కడ బలంగా మోదింది. కత్తులు దాని తలకు తగిలాయి. మణి కోసం పాము ఆ బుట్టను తలతో కొడుతూనే ఉంది. అలాగే ఉదయం వరకు కొడుతూ కొడుతూ పాము చనిపోయింది. విజయుడు ఆ చెట్టుపై కదలకుండా కూర్చుని ఉన్నాడు. తెల్లవారింది. విజయుడు క్రిందికి తొంగి చూశాడు. పాము తల తెగి చచ్చి పడిపోయి ఉంది. విజయుడు చెట్టు దిగి బురదలోని వజ్రం తీసుకుని కోటకు వెళ్ళాడు. రాకుమారి అలా అలవాటు ప్రకారం చనిపోయినట్లు పడిపోయే ఉంది. అందరూ అయ్యో, ఈ యువకుడికి మరణశిక్ష అని బాధపడ్డారు. విజయుడు మహారాజుతో జరిగిన విషయమంతా చెప్పి పాము శరీరం వద్దకు భటులను పంపి దాన్ని తెప్పించారు. రాకుమారిని ఎంత పిలిచినా పలకలేదు. విజయుడు పాము మణిని కుముదవల్లి తలకు పెట్టి దానిని శరీరమంతా తాకించగా అప్పుడే నిద్రలేచినట్లు ఆవులిస్తూ లేచింది. పగటిపూట లేవడం చూసి ఆశ్చర్యపోయింది. పక్కనే తనకు వైద్యం చేస్తున్న విజయుడిని చూసి సిగ్గుపడింది. మహారాజు ఎంతో సంతోషించి దేశమంతా పందిళ్లు వేయించి విజయుడికి కుముదవల్లికి వివాహం చేశాడు. అలా కొద్ది రోజుల తరువాత విజయుడు కుముదవల్లితో, నాకు ఒక అన్న ఉన్నాడు. మేము ఇద్దరం విడిపోయి సంవత్సరం దాటింది. ఒకసారి వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి జయుడిని చూడటానికి తన జంతువులతో వస్తూ ఉన్నాడు. అలా మొదట కలిసి కత్తులు నాటిన చెట్టు వద్దకు వచ్చి చూడగా జయుడి కత్తి సిలుము పట్టినట్టు నల్లగా మారింది. జయుడికి ఏదో ఆపద సంభవించింది అని తలచి జయుడు వెళ్ళిన దిశగా వెళ్ళాడు. అక్కడ ఒక అడవిలో పెద్ద అస్థిపంజరం చూశాడు. అలా వెళుతూ ఉండగా కొందరు భటులు వచ్చి విజయుడిని పట్టుకుని రాజు వద్దకు తీసుకువెళ్లారు. ఇంతలో ప్రియంవద వచ్చి భర్తకు నమస్కరించి, ఎక్కడకు వెళ్లారు? ఎంత భయపడ్డానో తెలుసా అని అంది. విజయుడికి ఆమె తన వదిన అని, జయుడి భార్య అయి ఉంటుందని అనిపించి మౌనముగా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళావు? ఉత్తరం దిక్కుకు వెళ్ళవద్దని చెప్పాను కదా, వెళ్ళావేమోని భయపడ్డాను.
అక్కడకు వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రాలేదు అని అంది. తనతో అంతఃపురంలోనికి తీసుకువెళ్ళి జయుడికి ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టింది. జయుడికి ప్రియంవద తన వదిన అని ఆమెతో, రాకుమారి, నేను ఒక వ్రతం చేస్తున్నాను. ఆ వ్రతం కారణంగా నేను నీకు కొంతకాలం దూరంగా ఉండాలి అని అన్నాడు. ప్రియంవద అందుకు అంగీకరించి విజయుడికి వేరే గదిలో పూజ గది ఏర్పాటు చేయించింది. కొద్ది రోజుల నుండి విజయుడు ప్రియంవదతో పూజలు నమస్కారాలు చేస్తూ, పూజకు పూలు కావాలి, అవి నేనే స్వయంగా తెచ్చుకోవాలి, కొంచెం ఆలస్యమైనా దిగులు పడకు అని చెప్పి తన 3 జంతువులను తీసుకుని ఉత్తరం దిక్కుకు వెళ్ళాడు. అలా అడవి మధ్యలో రాళ్ల గుట్టల మధ్య వెళుతూ చలిచలిగా అనిపించింది. చుట్టూ చూశాడు. అక్కడ రాళ్ళు చిత్రంగా అనిపించాయి. ఇన్ని రాళ్ళు ఉన్నాయి ఏమిటి అనుకున్నాడు. పుల్లలు ఏరి తెచ్చి చలిమంట వేసుకుని జంతువులు విజయుడు కూర్చున్నారు. ఇంతలో చెట్టుపై నుండి అవ్వ చెట్టు దిగుతూ కనిపించింది. ఎవరీ ముసలి, నడిచేదే కష్టంగా అనిపిస్తుంటే చెట్టెక్కి దిగుతుంది అనుకున్నాడు. అవ్వ కుంటుకుంటూ కర్ర పట్టుకుని వస్తూ ఉంది. విజయుడు చెట్టు అంతా బాగా దిగింది, ఇప్పుడేమో కుంటుకుంటూ వస్తుంది. తన జంతువులతో, జాగ్రత్త, ఏదైనా అనుమానం వస్తే ఆ ముసలిదానిని ఎదిరించాలి అని అన్నాడు. జంతువులన్నీ తల ఊపి కూర్చున్నాయి. అవ్వ వచ్చి, నాయనా బాగా చలిగా ఉంది, కూర్చోనిస్తారా అని అడిగింది. కూర్చోమని స్థలం ఇచ్చి అవ్వను గమనిస్తూ ఉన్నారు. ఆ మంత్రగత్తె మెల్లగా మంత్రదండం వీరి తలపై పెట్టి రాళ్లుగా మార్చాలని చెయ్యి ఎత్తింది. వెంటనే ఎలుగుబంటి ముసలిదానిని గట్టిగా పట్టుకుంది. విజయుడు అవ్వ మంత్రదండం లాక్కున్నాడు. అవ్వ, నన్ను వదలండి, ఆ మంత్రదండం ఇయ్యండి, మిమ్మల్ని ఏమీ చెయ్యను అని అడిగింది. అప్పుడు విజయుడు, ఇంతకు ముందు నాలానే జంతువులతో వచ్చిన వాడు నా అన్న, అతడిని బ్రతికించు. ఈ మంత్రదండం తలపై పెడితే రాళ్లుగా మారుతారు, రెండవసారి పెడితే తిరిగి రూపం వస్తుంది అని అవ్వ అనగానే విజయుడు ఆ మంత్రదండాన్ని అవ్వ తలపై పెట్టాడు. వెంటనే అవ్వ రాయిగా మారిపోయింది. మంత్రదండం అక్కడ ఉన్న రాళ్లకు తగలగానే మనుష్యులుగా మారారు. జయుడు అతని జంతువులు కూడా తిరిగి వచ్చాయి. మనుష్యులుగా మారిన వారందరూ విజయుడికి జయుడికి ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయారు. విజయుడు జయుడు తన కథ చెప్పి రాజధానికి వెళ్లారు. ప్రియంవద ఇద్దరు జయులను చూసి ఆశ్చర్యపోయింది. అప్పుడు జయుడు విజయుడిని తన తమ్ముడని పరిచయం చేశాడు. విజయుడు అక్కడ కొద్ది రోజులు ఉండి తిరిగి తన కుంతల దేశం వెళుతూ అవ్వ మంత్రదండాన్ని విరిచి పారేశాడు. తరువాత తన జంతువులతో కుంతల దేశం వెళ్ళి సంతోషముగా ఉన్నారు.